Hi friends, welcome to my channel. పదహారు రోజుల పండక్కి పిలవడానికి వెళ్ళి మౌనిక పరిస్థితి చూసి సంజు నిజస్వరూపాన్ని తెలుసుకొని అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే ఇంటికి వచ్చాక ఎక్కువగా మీనాతోనే మాట్లాడుతూ ఉంటుంది. మీనాకి చాలా సపోర్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ప్రభావతిని మీనాని ఒక్క మాట కూడా అననివ్వదు శృతి. తర్వాత శృతి వాళ్ళమ్మ శోభ అయితే మరొక రోజు ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక శృతి అయితే ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, పెళ్ళికి నీకు నగలు చేపించాను కదా, ఆ నగలు తీసుకొచ్చాను, అంతా బాగుంటే అంగరంగ వైభవంగా నీ పెళ్ళి జరిగేది, కానీ ఇప్పుడు ఇలా జరిగింది. సరేలే, ఆ విషయాలన్నీ ఇక జరిగిపోయినవి, మళ్ళీ మనం అనుకున్నా తిరిగి రావు, ఈ నగలన్నీ నీవేనమ్మా తీసుకో అని అంటూ ఇక నగలు ఇచ్చేసి వెళ్ళిపోతుంది. అలా నగల్ని చూసి ప్రభావతి అయితే నా కోడళ్ళిద్దరూ కోటీశ్వర్లు ఇంటి నుంచి వచ్చారు, ఇలా బంగారపు నగలతో దగదగలాడిపోతారు అని ప్రభావతి అంటూ ఉంటే, నీకు నీ చిన్న కొడుకు ఇంటికి వచ్చేసరికి మతి భ్రమించినట్టుంది. ఇక్కడ నీ చిన్న కొడుకుకి అత్తగారు తీసుకొచ్చిన నగలు కనపడుతున్నాయి, కానీ మరి పార్లలమ్మ వాళ్ళ నాన్న పంపించిన నగలు అవి నీకు కనిపించడం లేదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు కోటీశ్వరాలు కోడలు కోటీశ్వరాలు కోడలు అని అనడం తప్ప ఏ రోజైనా పార్లలమ్మ వాళ్ళ నాన్న నీకు ఫోన్ చేశాడా, మాట్లాడా? అసలు కన్న కూతుర్ని చూడకుండా ఇన్ని రోజులు ఏ తండ్రైనా ఉంటాడా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే మధ్యలో నా విషయాలు ఎందుకు లేవదీస్తున్నావు బాలు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. మరి మా అమ్మ నిన్ను చూసి మురిసిపోతుంది కదా పార్లలమ్మ, అందుకని నీ గురించి తెలియాలి కదా చెప్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు. అయితే బాలు అన్నాడని కాదు, కానీ నువ్వు ఒకసారి మీ నాన్న నెంబరు ఫోన్ నెంబరు ఎందుకు ఇవ్వడం లేదు అని నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి. ఫోన్ నెంబర్ ఇవ్వడానికి ఏముంది, చెప్పాను కదా అత్తయ్య, మీకు ముందే చెప్పాను, నేను ఇంట్లో నుంచి వచ్చేసాను, మా నాన్నకి నేనంటే చాలా కోపం, ఆయనకి నేను బ్యూటీ పార్లర్ పెట్టడం ఇష్టం లేదు అని చెప్పాను కదా, మరి ఇంతలో గుచ్చి గుచ్చి అడుగుతారేంటత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి అయితే, చూడమ్మా రోహిణి, ఇన్ని రోజులు కూడా ఒక లెక్క అయితే ఇప్పుడు నీకు పెళ్ళయ్యింది, ఇప్పుడు కూడా ఆడపిల్ల మీద కోపాలేంటమ్మా, ఎవరెవరో వస్తారు, మీ బంధువులంటూ గిఫ్ట్ ఇచ్చిపోతారు తప్ప నా అన్న వాళ్ళు ఎవ్వరూ కూడా నీ తరపున రారు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను మీ నాన్నతో మాట్లాడే తీరుతాను అని ప్రభావతి చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక మీనాక్షి అయితే ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ప్రభావతికి ఫోన్ చేసి, ఏంటదినా ఏర్పాట్లన్నీ చేస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది మీనాక్షి. ఎలా పేలా లేకుండా నువ్వు ఫోన్ చేసి మొత్తం ఏర్పాట్లు అయిపోయాయా అని అడుగుతావేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి మీనాక్షిని. అదేంటొదిన అలా మాట్లాడుతున్నావు? మన మౌనిక పెళ్ళయ్యి పదహారు రోజులవుతుంది, మరి పదహారు రోజుల పండుగ చెయ్యాలి కదా, పుస్తెల తాడు మార్చాలి కదా అని అంటూ ఉంటుంది మీనాక్షి. అవన్నీ నాకు కూడా గుర్తున్నాయి, కానీ మనం అక్కడికి వెళ్ళి వాళ్ళని ఒప్పించి అప్పుడు మౌనికని ఇంటికి తీసుకురావాలి, అప్పుడే మనకి కొంచెం మనస్ఫూర్తి కలుగుతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనాక్షి ప్రభావతి ఇద్దరూ కూడా సంజయ్ ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. కానీ ఆ రోజున జోరున వర్షం పడుతూ ఉంటుంది. అలా పడుతూ ఉన్నప్పుడే మీనాక్షి ఫోన్ చేసి, ఈ వర్షం తగ్గేలా లేదొదినా, రేపు వెళ్ళి మాట్లాడదాం, ఎలాగో నాలుగు రోజులు టైం ఉందన్నారు కదా సీమంతానికి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మర్నాడు వర్షం తగ్గిన తర్వాత మీనాక్షి ప్రభావతి ఇద్దరూ కూడా మౌనిక వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇక మౌనిక అయితే అక్కడ నానా కష్టాలు పడుతూ ఉంటుంది. సంజయ్ తనని మాటలతో చేష్టలతో తనకి నరకం చూపిస్తూ ఉంటాడు. అలా నరకం చూపిస్తూ ఉంటే ఎంతో కుమిలిపోతూ ఉంటుంది మౌనిక అయితే. ఇక మౌనిక అలా కుమిలిపోతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన ప్రభావతి మౌనిక ఏడవడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు అలా ఏడుస్తున్నావో? ఓ మేం గుర్తుకొచ్చామా? ఒకేసారి మమ్మల్ని నువ్వు వదిలి ఉండాలంటే ఉండలేకపోతున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాటలకి సంజయ్ అయితే, మిమ్మల్ని వదిలి తనెందుకు ఉండదు, తనకి మీరంటే ప్రాణం, అందుకే కదా తను అన్ని రహస్యాలు దాచిపెడుతుంది అని అంటూ ఉంటాడు సంజయ్. ఏంటమ్మా అల్లుడు గారేంటి అలా మాట్లాడుతున్నారు, ఏం జరిగింది, మీ ఇద్దరేమన్నా గొడవ పెట్టుకున్నారా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. పెళ్ళైన పదహారు రోజులకే గొడవేంటమ్మా అని అంటూ ఉంటే, నీకు పెళ్ళయ్యి పదహారు రోజులే అయ్యిందని చెప్పావు కదమ్మా, అప్పుడు జీవితానికి ఇప్పుడు జీవితానికి చాలా చేంజ్ వచ్చింది అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. ఇక మౌనిక పరిస్థితి చూసి అప్పుడే నువ్వు ఇక్కడ సంతోషంగా ఉన్నావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి మౌనికని. సంతోషంగా లేను అంటే ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మౌనిక ఇలా చెప్తూ ఉంటుంది, కేవలం మన అన్నయ్య మీద పగ తీర్చుకోవాలని ఇతను నా మెడలో తాళి కట్టాడు, ఇతని గురించి అన్నయ్య చెప్పిందంతా కూడా నిజమే అని అంటూ షాక్ ఇచ్చేస్తుంది ఒకేసారి మౌనిక అయితే. అప్పుడే ప్రభావతి, ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని అనగానే, అవునమ్మా ఇతనేంటో ఇతని నిజస్వరూపం ఏంటే మొదటి రాత్రే నాకు తెలిసొచ్చింది. ఆ రోజు నుంచి తన మాటలతో చేష్టలతో నన్ను చిత్రవద చేస్తున్నాడు అని చెప్తూ ఉంటే అప్పుడే ఇంకా ప్రభావతి కుప్పకూలిపోతుంది. ఇక ప్రభావతి దగ్గరికి సంజు వచ్చి, ఏంటి మే మౌనిక అలా చేశావు, అసలు మీ అమ్మ పరిస్థితి చూడు ఎలా అయిపోయిందో, ఇంకెప్పుడు కూడా ఇలాంటివి అస్సలు కూడా చెప్పొద్దు, మీ అమ్మ తట్టుకోలేదు అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. అప్పుడు ఇక మీనాక్షి వచ్చి ప్రభావతిని స్పృహలోకి తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే నీచుడా, దుర్మార్గుడా, ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా అనిన తర్వాత అప్పుడే సంజయ్ అయితే నా గురించి నీ కొడుకు చెప్పినవన్నీ నిజమే, కానీ నేనే ఇదంతా చేశాను అని అంటూ ఉంటాడు సంజయ్. నీ కూతురికి నరకం చూపించి నీ చిన్న కోడలు శృతి, నీ చిన్న కొడుకు రవి, నీ మూడో కొడుకు ఈ మీనా బాలు నలుగురిని కూడా నేను హింస పెట్టే వరకు అస్సలు కూడా వదిలిపెట్టను, నిద్రపోను అని అంటూ ఉంటాడు సంజయ్. ఏంటన్నయ్య గారు, వచ్చినప్పుడు పెళ్లి చూపులకి వచ్చినప్పుడు ఎంతో మర్యాద చేశారు. ఇలాంటి కుటుంబంలోకి నా కూతురు వెళ్తుందంటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. కానీ నా కూతురు ఈరోజు ఇక్కడ ఒక బానిసలాగా పడుండడం చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. నా భర్తకి నేనేం సమాధానం చెప్పను. ఆ ఇంట్లోకి వెళ్తే అమ్మాయి అదృష్టవంతురాలు అని మీ గురించి, మౌనిక అదృష్టం గురించి ఎంతలా మాట్లాడాను. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తుంటే నేను నేనే నమ్మడం లేదు. అందుకనే బాలు అంత గట్టిగా పెళ్ళి ఆపాలని అనుకున్నాడు. కానీ వాడి మాటలు పట్టించుకోకుండా నేను చాలా పెద్ద తప్పు చేశాను అని ప్రభావతి అయితే గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే గుండె నిండా గుడి గంటలు సీరియల్లో ఏం జరగబోతుందో మీరు ముందుగానే చూసేవచ్చు.